సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. అనుగ్రహము పొందినప్పుడే భక్తిని చూపుట నిజమైన భక్తి కాదు. 24/1/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. పరమాత్మ యొక్క అనుగ్రహము పొందినప్పుడు భక్తిని చూపించుట నిజమైన భక్తి కాదు. మనకు లాభము చేయు వారి మీద ప్రేమను చూపుట సత్యమైన ప్రేమ కాదు. ఎదుటివారు మన సుఖమునకు కారణమైనందున వారిపై మనము చూపు ప్రేమ అది నిజముగా వారిపై ప్రేమ కాదు. అది మన మీద మనకున్న ప్రేమయే. మనలను మనము ప్రేమించుట వలననే మనకు సుఖమునిచ్చెడు వస్తువులను, వ్యక్తులను ప్రేమించుచున్నాము. కావున ఇది ఆత్మ ప్రేమయే తప్ప పరప్రేమ కాదు. మనకు సుఖమును దుఃఖమును కలిగించక మౌనమున ఉన్నవారిపై మనము కూడా ప్రేమను చూపము. మనకు ఒక ప్రదేశంలో ఒక రాయి కనబడినది. ఆ రాయి మనకు సుఖమునిచ్చుటలేదు, దుఃఖమునిచ్చుటలేదు. కావున ఆ రాయి మీద మనకు ప్రేమ లేదు. కానీ అదే రాయి మన కాలికి కొట్టుకున్నచో కోపముతో దానిని అవతలకు పారవేయుదుము. కావున మనలో ఆత్మ ప్రేమ కాక పరప్రేమ ఎప్పుడు బయటపడుచున్నది? స్వామి వరములనిచ్చి అనుగ్రహమును చూపినప్పుడు కాదు, స్వామిని పూజించి ప్రేమించుచున్నను ఎట్టి ప్రతిఫలమును ఇయ్యక ఉపేక్ష వహించినప్పుడు మన ప్రేమ సేవ కొనసాగినచో అది పూర్ణ ప్రేమ లేక సత్యప్రేమ అగును. ఇక పరిపూర్ణమైన సత్యాతి సత్యమైన ప్రేమ సేవ ఏది అనగా, స్వామి మనపై ఆగ్రహించినప్పుడు మనము ఎంత ప్రేమింతుము? మనము సేవించుచుండగా వరముల నీయకపోగా ఉపేక్ష వహించుట మాత్రమే కాక కష్టములను కలిగించినను ప్రేమ సేవలు యథాతథముగా కొనసాగించినచో అవియే పరిపూర్ణమైన సత్యాతి సత్యమైన భక్తి ప్రేమాలనబడును. లొట్ట చేతులను బాగు చేసుకొన వచ్చిన కార్తవీర్యునకు ఆ రెండు లొట్ట చేతులను బాగు చేయకపోగా స్వామి కాలితో తన్ని ఆ రెండు చేతులను విరగకొట్టినాడు. అయినను కార్తవీర్యుని ప్రేమలో సేవలో ఎట్టి తేడా రాలేదు. శిరముతో సేవించినాడు. అట్లే శ్రీరాముడు రజకుని నిందావాక్యములను విని సీతను కారడవులకు పంపినప్పుడు సీత లక్ష్మణునితో, రాముని వంశమగు ఈ సంతానము అడ్డము రాకున్నచో స్వామి వియోగములో వ్యర్థమైన ఈ బ్రతుకును చాలించి ఉండెడిదానను. ప్రసవానంతరము నేను పంచాగ్ని మధ్య తపమును చేయుదును. ఆ తపస్సు యొక్క లక్ష్యము ఏమనగా మరుజన్మలో కూడా రాముడే నాకు భర్తగా లభించవలయును అని చెప్పినదే కానీ శ్రీరాముని నిందించలేదు. ఇదే నిజమైన భక్తి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.